ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఈరోజు అంటే శనివారం నాడు వచ్చిన సంకటహర చతుర్థి గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల అంటే జూన్ 14వ తేదీన అంటే ఈ రోజున శనివారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. జ్యేష్ఠమాసంలో అందులోనూ శనివారంతో కలిసి వచ్చిన సంకటహర చతుర్థి అంటే చాలా శక్తివంతమైనది. ఈ రోజున మీరు వినాయకుడిని పూజిస్తే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. సంకటహర చతుర్థి అంటే మనకున్న సంకటాలన్నీ వెంటనే తొలగిపోయే రోజు. ఈ రోజున వినాయకుడిని ఎలా పూజించాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జూన్ 14న అంటే ఈరోజు శనివారం నాడు ఇంట్లో వినాయకుడిని పూజిస్తే ఇక మీ కుటుంబానికి పట్టిందల్లా బంగారమే. మీ ఇంటికి విపరీతమైన డబ్బు చేకూరుతుంది. మీకు నరక బాధల నుండి విముక్తి లభించి మీరు కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. జూన్ 14న అంటే ఈ రోజున ఆడవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో వినాయకుడి వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ శక్తివంతమైన వ్రతాన్ని ప్రారంభించే ముందు పూజగదిలో కూడా ఒక చిన్న ముగ్గు వేసి ఉంచాలి. అలాగే కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. ఎరుపు రంగు పూలతో వినాయకుడిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఎరుపు రంగు పూలతో గణపతిని అలంకరించి పూజగదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. దీపం ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 5 వత్తులతో దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించాక ఒక నమస్కారం చేసుకొని దీపానికి ఒక పువ్వును సమర్పించండి. పూజగదిలో దీపం వెలిగించిన తర్వాత వినాయకుడి పటం ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి అందులో 3 గుప్పిళ్ల బియ్యం, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, అలాగే ఒక 11 రూపాయల నాణేలను వేసి ఆ ఎరుపు రంగు వస్త్రంతో వినాయకుడికి ముడుపు కట్టండి. వినాయకుడికి ముడుపు కట్టేటప్పుడు మీ మనసులోని ఉన్న కోరికలన్నీ వినాయకుడికి చెప్పుకుంటూ 3 ముడులు వేయండి. వేస్తూ వినాయకుడికి ముడుపు కట్టాలి. ఈ ముడుపును పూజగదిలోనే పెట్టి ముడుపుకు ఒక నమస్కారం చేసుకొని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి.
ఇక పూజలో వినాయకుడికి నైవేద్యంగా అరటి పళ్లను నివేదించవచ్చు, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను కూడా నివేదించవచ్చు. ఇక చివరిగా వినాయకుడికి హారతి ఇచ్చి ముడుపుకు కూడా ఒకసారి హారతి ఇచ్చి వినాయకుడికి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలను వేసుకొని మీ పూజను ముగించుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసి మరల సాయంత్రం కూడా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి ఉదయం పూట కట్టిన ముడుపుకు నమస్కారం చేసి ఆ ముడుపును విప్పి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న వారంతా తినాలి. వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు 21 గరికలను తెచ్చి మీ పూజ గదిలో ఉన్న వినాయకుడికి సమర్పించి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరుకోండి. మీరు కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అదేవిధంగా మీ భర్త ఆదాయం కూడా విపరీతంగా పెరిగిపోయి మీ భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున 21 యాలకులు తీసుకొని ఆ యాలకులను ఒక దారానికి గుచ్చి ఆ యాలకుల మాలను వినాయకుడికి సమర్పించండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక మీ భర్తకు కూడా బాగా కలిసి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి రోజున ఈ విధంగా వినాయక వ్రతాన్ని ఆచరించిన వారికి ఆ వినాయకుడి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీకు తరతరాలకు కూడా తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేయలేని వారు కనీసం మీ పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపించండి. ఇక ఈ వినాయక వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం తప్పకుండా ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉన్నవారికి సకల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఉపవాసం ఉన్నవారు రాత్రి చంద్రుడిని చూసిన తర్వాతనే మీ ఉపవాసాన్ని విరమించాలి. అయితే ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లికి దూరంగా ఉండాలి. అలాగే మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు.
ఈ సంకటహర చతుర్థి రోజున ఏదైనా వినాయకుడి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి 11 ప్రదక్షిణాలు చేయండి. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడేవారు వినాయకుడి ఆలయంలో నెయ్యి దీపం వెలిగించండి. మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే వినాయకుడి ఆలయంలో గరికమాలను సమర్పిస్తే ఈ సంవత్సరమంతా మీకు డబ్బు సమస్యలు ఏర్పడకుండా వినాయకుడి ఆశీర్వాదం మీపై, మీ ఇంటిపై ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలతో బాధపడేవారు వినాయకుడి ఆలయంలో వినాయకుడికి అరటి పళ్లను సమర్పించండి. మీకున్న కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు ఒక నిమ్మకాయను ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక వివాహమైన ఆడవారు ఈరోజు తప్పనిసరిగా కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి చేకూరుతుంది. ఇక జాతక దోషాలతో బాధపడేవారు, శని దోషాలతో బాధపడేవారు జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ విష్ణువుల సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. జిల్లెడు మొక్కను వినాయకుడికి మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ సంకటహర చతుర్థి నాడు పెళ్లి కాని వారు, అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు జిల్లెడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే వారికి త్వరగా వివాహ గడియలు ఏర్పడి మంచి సంబంధాలు కుదురుతాయి. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు గోమాతకు పచ్చగడ్డిని తినిపించండి. మీకు వెంటనే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే నిరుపేదలకు ఏమన్నా దానం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం పొందుతారు. ఈ విధంగా వినాయక వ్రతాన్ని ఆచరించి ఆ వినాయకుడి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.